త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. ఇవాళ మోక్షదా ఏకాదశి పర్వదినం, శుభమంగళవారం, 25/3/2025. గత 4 రోజులుగా సిద్ధగురు హోమం శ్రీ సత్యానందేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క గురుహోమం జరుగుతోంది. స్లోగా గురు జపం, దానికి తగ్గట్టు తర్పణ కార్యక్రమాలు అన్నీ అయినాయి. ఈ రోజున హోమం జరుగుతోంది, 4 రోజుల నుంచి జరుగుతోంది. ఈ హోమాలన్నీ ఏప్రిల్ నెలాఖరు దాకా కొనసాగుతూనే ఉంటాయండి. మీరు కూడా ఎవరైనా వచ్చి ఒక గంట జపం చేసుకుని తర్పణ ఇచ్చి హోమం చేయించుకోదలుచుకుంటే కనుక తప్పకుండా రావచ్చు త్రిజగద్గురు పీఠానికి. ఈ జప కార్యక్రమంలో, హోమ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనవచ్చును. ఒకసారి మంత్రాన్ని శ్రద్ధగా వినండి.
ఓం హ్రీం శ్రీ సత్యానందేంద్ర సరస్వతి సిద్ధగురు ప్రతిదారి ఓం స్వాహా. ఓం హ్రీం శ్రీ సత్యానందేంద్ర సరస్వతి సిద్ధగురు ప్రతిదారి ఓం స్వాహా.
ఇవాళ మూల విరాట్కి అభిషేక కార్యక్రమాలు కూడా జరిగినాయండి. ఈ ఏకాదశి ఈ సంవత్సరానికి చైత్రమాసం రాబోతోంది. ఫాల్గుణ మాసంలో చివరి ఏకాదశి, ఈ సంవత్సరానికి చివరి ఏకాదశి ఇది మోక్షదా ఏకాదశి.
ఓం హ్రీం శ్రీ సత్యానందేంద్ర సరస్వతి సిద్ధగురు ప్రతిదారి ఓం స్వాహా.
ఓం హ్రీం శ్రీ సత్యానందేంద్ర సరస్వతి సిద్ధగురు ప్రతిదారి.